సినిమా ఓ రెండున్నర గంటల సినిమాలో హీరోయిజం ఎలివేట్ అయ్యే క్యారెక్టర్లు, హీరో చెప్పే డైలాగ్స్ ఉంటాయి చూడండి, అవి మాత్రం తెర ముందు కూర్చున్న సగటు ప్రేక్షకుడిని కాసేపు అది సినిమానే అని, అందులో కనిపించేది ఒక క్యారెక్టర్, అది ఒక కల్పితమైన క్యారెక్టర్ అని, అసలు ఆ క్యారెక్టర్కి నిజ జీవితంలో మనకి ఎలాంటి సంబంధము ఉండదని, అలాంటి క్యారెక్టర్స్ మనకి నిజ జీవితంలో తారస పడవు అని, అలాంటి సన్నివేశాలు జరగవు, అన్నీ ఊహాగానాలని, మన జీవితంలో జరగని సంఘటనని సినిమాల్లో చూస్తూ ఉంటామన్న విషయాన్ని మర్చిపోతాం. అది వెండితెర వరకు చాలా బాగుంది. కాసేపు రెండున్నర గంటల ఎంటర్టైన్మెంట్, అబ్బా ఆ సినిమాలో హీరో ఏం నటించాడురా, ఏం డైలాగ్స్ అనుకుంటాం. బయటకు వచ్చి హీరో డైలాగ్స్ గురించి, క్యారెక్టరైజేషన్ గురించి, పవర్ఫుల్ డైలాగ్స్ గురించి మనవంతు మనగా విశ్లేషణ చేసుకుంటూ, మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ, అందరితో మాట్లాడుకుంటూ, మన స్నేహితులతో, మన చుట్టుపక్కల వాళ్ళతో సినిమాని బాగా ఎంజాయ్ చేస్తాం. అది మనకి సినిమాకి ఉన్న అవినాభావ సంబంధం, విడిపోని విడదీయరాని సంబంధం. కట్ చేస్తే సినిమాల్లో హీరో హీరోయిజాన్ని చూపిస్తే బాగుంది, అది రియల్ హీరో. కానీ అది రియల్ హీరో కాకుండా రియల్ లైఫ్లో కూడా రియల్ హీరోగా ప్రవర్తిస్తూ ఉంటే మనల్ని నోరల పెడతాం. సరిగ్గా ఇప్పుడు అలానే జరుగుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏర్పడుతున్న కొన్ని పరిస్థితులను చూస్తూ ఉంటే. దానికి గల కారణం రియల్ హీరో రీల్లో తన హీరోయిజాన్ని పండిస్తూ పవర్ఫుల్ డైలాగ్స్తో హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, కోట్లాది అభిమానుల్ని సొంతం చేసుకున్న ఆ రియల్ హీరో రియల్ లైఫ్లో కూడా హీరోయిజాన్ని చూపిస్తున్నాడు కాబట్టే అని అంటాను. మీరు కాదని అంటారా? మరి ఇంతకీ రియల్ హీరో, రియల్ హీరో ఎవరు ఎవరు అంటున్నాను, కానీ మీరందరూ అప్పటికే కనెక్ట్ అయిపోయారన్న సంగతి నాకు తెలుసు. ఎందుకంటే ఆ హీరో మరియు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిన మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి గురించి చూసుకున్నట్లయితే ఆయన గురించి ఎంత మాట్లాడినా తక్కువే. కాకపోతే ఈ వీడియోలో మనం ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఎన్నో రకరకాల సందర్భాల్లో, విషయాల్లో చాలా సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటూ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిన వైనం మనందరికీ తెలుసు. ఇవన్నీ పక్కన పెడితే ఈ మధ్యకాలంలో జరిగిన ఒక రీసెంట్ ఇన్సిడెంట్ మీకు చెప్తాను. ఆయన తీసుకున్న ఓ సంచలనాత్మకమైన నిర్ణయం, అప్పటికప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం ఆయన్ని ఎంతవరకు తీసుకెళ్ళింది అంటే, ఆయన లోకల్ మీడియా నుంచి ఇప్పుడు ఆయన గురించి నేషనల్ మీడియాలోనే ఓ హాట్ టాపిక్. ఇంతకీ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? మన ఈ రియల్ హీరో పవన్ కళ్యాణ్ గారు రియల్ లైఫ్లో ఇలాంటి హీరోయిజాన్ని చూపిస్తుంటే ఆయన చేస్తున్న పనులకి మనందరం విజిల్స్ చప్పట్లు ఇంకోసారి కొడతాం. ఇక ఒక్కసారి ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే ఓడరేవు పట్టణంగా చెప్పుకునే కాకినాడ పోర్ట్ మీద ఆకస్మిక తనిఖీలు చేశారు పవన్ కళ్యాణ్ గారు ఆయన టీంతో కలిసి. అయితే పవన్ కళ్యాణ్ గారితో పాటు సివిల్ సప్లయర్ మినిస్టర్గా ఉన్న నాదెళ్ల మనోహర్, అంతేకాకుండా సివిల్ సప్లయర్ ఆఫీసర్ కూడా ఉన్నారట. వీళ్లతో పాటు పవన్ కళ్యాణ్ గారి టీం కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే పవన్ కళ్యాణ్ గారు సడన్ గా కాకినాడ పోర్ట్లోని ఓ షిప్ ఎంక్వైరీ చేయడానికి వెళ్లడం జరిగింది. అయితే ఆయన ఎంక్వైరీ చేయడానికి గల కారణం ఏంటయ్యా అంటే, ఓ కమర్షియల్ షిప్ లో కొన్ని లక్షల క్వింటాలు విలువ చేసే ఆహార ధాన్యం, ముఖ్యంగా బియ్యం కాకినాడ రేవునాకి ఎక్స్పోర్ట్ అవుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇన్ని క్వింటాల రైస్ అక్రమంగా ఎక్స్పోర్ట్ అవుతున్నట్లుగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వచ్చి ఎక్కువ ధరకి కొనుక్కొని అక్కడి నుంచి కాకినాడ పోర్టు నుంచి సౌత్ ఆఫ్రికాకి ఎక్కువ మొత్తంలో ఎక్స్పోర్ట్ చేస్తున్నట్లుగా, అక్రమ రవాణాలను చేస్తున్నట్లుగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఆ విషయం గురించి తెలుసుకోవడానికి, ఆరా తీయడానికి పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పోర్టుకి వెళ్లారట. అయితే ఆ షిప్ ఏ ఏ షిప్పులో అయితే రవాణా జరుగుతుందో ఆ షిప్పుకు వెళ్ళడానికి ఆయన ఎంతో ఆ షిప్పుకు తీసుకెళ్ళమని అక్కడ షిప్పు అధికారులను కూడా అడగడం జరిగిందట. అయితే బోట్లో ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ ఆ షిప్పుకు వెళ్లాలనుకుని ఎంతో ప్రయత్నం చేసినప్పటికీ అక్కడి వ్యక్తులు కావచ్చు, అక్కడి సిబ్బంది కావచ్చు, ఎవరూ పవన్ కళ్యాణ్ గారిని ఆ షిప్పు వరకు తీసుకెళ్లలేకపోయారట. కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల షిప్ వరకు వెళ్లలేము అని చెప్పారట. పైగా షిప్ ఎక్స్పోర్ట్ గురించి ఎన్నో రకరకాల ప్రశ్నలు అడిగినప్పటికీ ఆ షిప్ సిబ్బంది నుంచి కానీ అక్కడ ఉన్న అధికారుల నుంచి కానీ సరైన సమాధానాలు రాకపోవడంతో పవన్ కళ్యాణ్ గారు బాగా నిరుత్సాహానికి గురయ్యారట. అంతేకాకుండా ఆ షిప్కు సంబంధించిన సిబ్బందిని తదితర అధికారులని కూడా షిప్లో ఏముందో అన్న విషయాలు తెలియాలని, దానిపైన ఓ ఎంక్వైరీ ఉంటుందని, దానికి మీరందరూ సమాధానం చెప్పాలి అని కూడా చెప్పారట. కానీ ఎన్ని ప్రశ్నలు అడిగినా ఎంత ప్రయత్నించినా పవన్ కళ్యాణ్ గారిని ఆ షిప్పు వరకు తీసుకెళ్లలేకపోవడం, పైగా పవన్ కళ్యాణ్ గారు ప్రయాణిస్తున్న బోటు తిరిగి వెనక్కి రావడం జరిగిందట. ఇలాంటి నేపథ్యంలోనే బోటులో ప్రయాణిస్తున్న పవన్ కళ్యాణ్ గారు అక్కడి సిబ్బందితో మాట్లాడుతూ, మీరు నేను ఎన్ని అడిగినా సరైన సమాధానాలు ఇవ్వలేదు, పైగా నన్ను ఆ షిప్పులోకి తీసుకువెళ్ళనీలేదు, దీని మీద ఓ ఎంక్వైరీయే ఉంటుంది అని చెప్పడం మాత్రమే కాకుండా సీజ్ the ship అంటూ ఓ పవర్ఫుల్ డైలాగ్ని ఆయన సినిమాల్లో చెప్పిన మాదిరిగా చెప్పేశారు. నిజంగా ఆ సన్నివేశాన్ని గనక మనం సినిమాటిక్ రేంజ్లో చూసామంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పంచ్ డైలాగ్స్లో ఇదొక పవర్ఫుల్ పంచ్ డైలాగ్ అవుతుందని చెప్తాను నేను. అలా ఉపరాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన అప్పటికప్పుడు అక్కడికిక్కడ తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ఏంటయ్యా అంటే ఆ షిప్ని సీజ్ చేయాలి అని అధికారులకి ఆదేశాలు ఇవ్వడమే. పైగా ఆయన చెప్పిన ఆ డైలాగ్ ఇప్పుడు నెట్టింట్లో ఓ హాట్ టాపిక్గా మారింది. అలా పవన్ కళ్యాణ్ గారు ఆయన దృష్టికి వచ్చిన కొన్ని వ్యవహారాలపైన ఎంక్వైరీ చేయడం మాత్రమే కాకుండా అక్రమ రవాణా జరుగుతోంది ఆ షిప్పులో అంటూ ఆయన అడిగిన ప్రశ్నలకి సరైన సమాధానాలు రాకపోవడంతో పవన్ కళ్యాణ్ గారు హీరోయిజాన్ని చూపించారని అంటాము మన సినిమాటిక్ రేంజ్లో గనక మాట్లాడుకున్నట్లయితే.
ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియా కథనాల ద్వారా ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి తన రియల్ లైఫ్లోని హీరోయిజాన్ని తన రియల్ లైఫ్లో మనలాంటి అభిమానులకి ఇంకొకసారి చూపించారు ఇంకో పవర్ఫుల్ పంచ్ డైలాగ్తో పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అంటూ. ఏది ఏమైనప్పటికీ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాన్ని బయట పెట్టారో కూడా ఆయన ఎంక్వైరీ చేయడం, అక్కడి షిప్ అధికారులతో మాట్లాడిన వీడియోలు కూడా వెలుగులోకి రావడం, దాంతో ఈ విషయం కాస్త స్టేట్ నుంచి నేషనల్ మీడియాలోనే ఓ హాట్ టాపిక్గా మారింది. ఎక్కడ చూసినా రాజకీయ రంగంలో ఈ విషయం గురించి ఓ పెద్ద చర్చ జరుగుతోందనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఈ విషయాలు ఈ మధ్య కాలంలో నెట్టింట్లో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ నేషనల్ మీడియాలోనే ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన చేస్తున్న పనులు రోజు ఓ హాట్ టాపిక్గా ఓ డిబేట్కి దారి తీస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.